నన్ను తిడుతూ పోస్టులు పెట్టే వైసీపీ వీరాభిమానులకు కూడా ఈరోజు నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, దయచేసి వీడియో మొత్తం చూడండి. మీరు TDP, Janasena, YCP, BJP, Congress, కమ్యూనిస్టులు, ఆమ్ ఆద్మీ ఏ పార్టీ అని కావచ్చు కాక ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే ఇది మీ పిల్లల భవిష్యత్తు కోసం. నిజాలు ఏంటో మీకు తెలిస్తే ఏ పార్టీకి ఓటేస్తారంటే నాకు తెలియదు, కానీ వైసీపీగా ఓటుగా మీరు వేయరు అంతే. మీరు జగన్ వీరాభిమాని అయినా సరే, రేపటి రోజు మీరు వైసీపీ కోసం ప్రచారం చేసినా సరే, ఓటు వేసేటప్పుడు ఈ వీడియో కనుక మీకు గుర్తొస్తే ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి, that means YCP పార్టీగా ఓటుగా వేరు, ఫ్యాన్ గుర్తుకు ఓటుగా వేరు. నిజ నిజాలు చెప్తా, బ్యాంక్ ఆఫ్ బరోడా వాళ్ళు వెల్లడించినవి. దేశంలో మొత్తం 25 రాష్ట్రాల డేటా ఇది. నిజంగా నేనైతే చాలా సిగ్గుపడ్డా అనమాట. ఇంత అధ్వానంగా ఉన్నా కానీ ఇంకా ఈ వైసీపీ వీరాభిమానులు ఎందుకు ఈ రకంగా జనాలు తిడతా ఉంటారు, లేదంటే ఇప్పుడు టీడీపీ జనసేన ఎందుకు ఆ రకంగా ట్రోల్ చేస్తూ ఉంటారని. ఎందుకంటే నిజాలు తెలియలేదు కాబట్టి. సో ఆ నిజమే నేను చెప్తున్నా. నా మీద కూడా చాలామంది కామెంట్స్ పెడుతూ ఉంటారు, సర్లే ఇంకేం చేద్దాం, నిజం వాళ్ళకి తెలిసినప్పుడు వాళ్ళే అనుకుంటారులే అని చెప్పేసి. ఈరోజు చెప్తాను చూడండి, భారతదేశంలో 25 రాష్ట్రాలు కదా ఇప్పుడు ప్రజెంట్ నేను చెప్తున్న డేటా ప్రకారం. అందులో నాగాల్యాండ్ మీకు ఐడియా ఉందా? తిప్పి తిప్పి కొడితే ఆంధ్రప్రదేశ్లో ఏదన్నా తక్కువ జనసాంద్రత, తక్కువ జనాభా ఉన్న జిల్లా ఉండిద్దే, అదేంటో తీసుకోండి, మహా అయితే అంతమంది ఉంటారు అంతే. నాగాల్యాండ్ అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓ జిల్లాలో, అంటే ఇప్పుడు కాదు గతంలో 13 జిల్లాలు ఉన్నప్పుడు అందులో ఒక జిల్లాలో ఉండే జనాభాతో సమానమైన నాగాల్యాండ్ రాష్ట్రం ఎంతైతే మూలధన వ్యయం చేసిందో దానికన్నా తక్కువ అండి ఆంధ్రప్రదేశ్ ఖర్చు పెట్టింది. సరే, మూలధనం అంటే ఏంటి, ఇది కావాలి కదా. మూలధనం అంటే భవిష్యత్ అవసరాల కోసం ఇప్పుడు ఖర్చు పెట్టే డబ్బు. ఏంటది? రోడ్లు, ప్రాజెక్టులు, విద్యాలయాలు, వైద్యాలయాలు, అదేవిధంగా మరికొన్ని డెవలప్మెంట్ రిలేటెడ్ యాక్టివిటీస్ ఏవైతే ఈరోజు మనం నిర్మిస్తామో రేపటి రోజు తరాలు ఎవరైతే వస్తారో వారికి ఆహా అన్నీ రెడీగా ఉన్నాయని ఫీలింగ్ వచ్చిందో వాటికి సంబంధించి మన ఖర్చు పెట్టేదాన్ని మూలధన వ్యయం అంటాం. వీటిలో చూసుకుంటూ ఉన్నప్పుడు ఎంత అధ్వానం అంటే ఆంధ్రప్రదేశ్ నాగాల్యాండ్ ఖర్చు పెట్టింది అక్షరాల 7,936 కోట్లండి. ఆంధ్రప్రదేశ్ ఖర్చు పెట్టిందండి 6,917 కోట్లండి. మరలా ఇక్కడ మీకు లాజిక్ చెప్తా, బడ్జెట్లు అని నానా హడావుడి చేస్తూ ఉంటారు. నాకు అవి అర్థం కావడానికి నేను ఈటీవీ ప్రతిధ్వని చేస్తున్న టైంలోనే ఈ బడ్జెట్ సెషన్లు పెట్టినప్పుడు నేను డిబేట్లు అవన్నీ చేస్తూ ఉండేవాడిని. ఆ సమయంలో కొన్ని కొన్ని నాకు అర్థమయ్యాయి కాదు, సో ఎక్స్పర్ట్స్ వచ్చేవాళ్ళు, నేను వారిని అడిగి తెలుసుకుంటూ ఉండేవాడిని. సో అటువంటిది పాపం కామన్ మ్యాన్కి ఈ మూలధనం అంటే ఏంటి, ఈ బడ్జెట్ అలొకేషన్ ఏంటి తెలియటం కష్టం. కాబట్టి నేను చెప్తున్నా, ఇప్పుడు బడ్జెట్లో ఈ రంగానికి ఇంత కేటాయిస్తున్నాం, ఈ రంగానికి ఇంత కేటాయిస్తున్నాం అని చెప్తారు. కేటాయించడం వేరు, ఖర్చు పెడతాం వేరు. ఎంత ఖర్చు పెట్టావు అది కదా కావాలి. అలా చెప్తే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వీళ్ళు చెప్పింది ఎంత, 29,917 కోట్ల రూపాయలు ఈ మూలధన వ్యయం కింద ఖర్చు పెడతామని చెప్పున్నారు. ఏ బడ్జెట్ ఇది? 2022-2023 బడ్జెట్. That means మన ఏప్రిల్ క్లోజ్ అయినటువంటి ఫైనాన్షియల్ ఇయర్. ఖర్చు పెట్టింది ఎంత? 6,917. పర్సంటేజ్ ఎంతరా బాబు అంటే, ఓరి దేవుడా, దేశంలో అత్యంత అనకూడదు కానీ ఇంక లీస్ట్ ఇదే 23.1%. మన పక్కనున్న తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, అటు కేరళ, ఈవెన్ పైన పేద రాష్ట్రం ఒడిస్సా సైతం మనకన్నా ఎక్కువ ఖర్చు పెట్టేస్తుంది. ఈ కర్ణాటక అయితే మరీ అసలు రేంజ్లో దూసుకుపోయింది. అదైతే కర్ణాటక యాక్చువల్గా వాళ్ళ బడ్జెట్లో ఎలాకేషన్ మూలధన వ్యయం కింద 43,512 కోట్లు వాళ్ళు ఖర్చు పెట్టింది ఎంతో తెలుసా? అక్షరాల 56,907 కోట్ల రూపాయలు. అంటే 130% వాళ్ళు ఖర్చు పెట్టింది. అంటే ఎంత ఖర్చు పెట్టాలో దానికంటే ఇంకా 30% ఎక్కువ ఖర్చు పెట్టున్నారు. బట్ మన దగ్గర 100 రూపాయలు ఖర్చు పెట్టాల్సిన బదులు 23 రూపాయలు ఖర్చు పెట్టున్నారు. అంటే అంత ఇది అన్నట్టు. మరి ఆ డబ్బులన్నీ ఏమయ్యారంటే, అప్పులు తెస్తున్నారు కదండి, ఏమైనారంటే బటన్ నొక్కే డబ్బులు వెళ్ళి, బటన్ నొక్కే డబ్బులు వెళ్ళి, డబ్బులు వచ్చినాయా నాకు ఓటేయండి. ఏంటంటే ఇది? మన పిల్లల భవిష్యత్తు వద్దా? రేపటి రోజున ఏముందరా ఈ రాష్ట్రంలో అంటే ఏమున్నదండి? ఆ బటన్ నొక్కే డబ్బులు వచ్చినాయి అంతే. ఎంత దారుణం అండి. అవలే మీకు మరికొన్ని లెక్కలు చెప్పాలి, మీరు అసలు షాక్ అవుతారన్నమాట. మనకన్నా కొంచెం పైన ఉన్నది అంటే పైన చూస్తున్నప్పుడు దిగున్న కొన్ని రాష్ట్రాలు కదా, లీస్ట్ ఆంధ్రప్రదేశ్ ఉందన్నాను కదా. ఇక మనకన్నా పైన ఉన్నప్పుడు త్రిపుర 41.3% ఖర్చు పెట్టింది, నాగాల్యాండ్ 47.7% ఖర్చు పెట్టింది, హర్యానా 48.1% ఖర్చు పెట్టింది. అన్నీ కూడా 40 దాటే ఖర్చు పెట్టినాయి. ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రం 23%. ఏంటంటే డబ్బులు లేవు. ఏ డబ్బులు ఎందుకు లేవు అంటే ఆదాయం అసలు ఎక్కడిది? అన్నీ అప్పులే కదా. రాష్ట్రంలో కొత్తగా వచ్చే కంపెనీలు ఏమున్నాయండి? కొత్తగా ఏమైనా వచ్చినాయా? రాష్ట్ర జనాభాకు సంబంధించి ఆదాయాలు వచ్చే మార్గాలు ఏమైనా కొత్తగా కనిపిస్తున్నాయా? దానివల్ల ఈ సమస్యలన్నీ. నెత్తినోరు ఆ రోజు చంద్రబాబు మొత్తుకుంది అదే పాపం, ఈరోజు పవన్ కళ్యాణ్ మొత్తుకుంటుంది అదే. అరే నాయన, పరిపాలన అంటే సంపద సృష్టించాలి, దాని ద్వారా ప్రజలకు పంచాలి, అంతే తప్ప అప్పులు తెచ్చి ప్రజలకు పంచడం కాదు. ఉన్న డబ్బుల్ని జీతాలు కూడా పక్కన పెట్టేసి ప్రజలకు పంచడం కాదు. ఆ పంచేటప్పుడు ఈరోజు మీరు పేపర్లో చూసుంటారు, అమ్మ ఒడి కింద 15,000 రూపాయలు ఇంట్లో అందరికీ ఇస్తారని చెప్పేసి భారత ప్రచారం సైతం చేస్తున్నారు. తీరు ఇప్పుడు ఎంతమందికి ఇస్తున్నారు? ఇంట్లో ఎంతమంది చదువుకున్నా ఒకరికే ఇస్తున్నారు. ఆ ఒకరు కూడా ముందు చెప్పింది ఎంత? 15,000. ఇప్పుడు ఇస్తున్న ఎంత? 13,000. ఈ 13,000లో కోత పెడుతుంది ఏంద్రబాబు అంటే మరుగుదొడ్ల నిర్వహణ అట. అసలు కొన్ని స్కూల్లో మరుగుదొడ్లే లేవు, బట్ అక్కడ కూడా డబ్బులు కట్ అవుతా ఉన్నాయి. ఏంటన్నట్టు ఇలా చూస్తే ఈరోజు పేపర్లో నేను చూశాను, 1,34,000 మందిని సైతం పక్కన పెట్టున్నారు ఈ అమ్మఒడి పథకానికి అర్హులు కాదు అని చెప్పేసి. సో ఈ సంక్షేమ పథకాలు కూడా ఇన్ టైంలో ప్రాపర్ వేలో వెళ్తున్నట్టు అది కూడా లేదు. బటన్ నొక్కిన డబ్బులు పడేది కొంతమందికి అన్నట్టుగా ఉంది. తర్వాత మన ఆంధ్రప్రదేశ్ మాట్లాడుకున్నాం కదా, తమిళనాడు చెప్తా చూడండి. తమిళనాడు వాళ్ళు 43,512 కోట్లు వాళ్ళు బడ్జెట్లో అలొకేషన్, వాళ్ళు 38,732 కోట్లు ఖర్చు పెట్టారు, అంటే 89.9%. ఆల్రెడీ కర్ణాటక మాట్లాడాం కదా. ఇప్పుడు కేరళ 19,330 కోట్లు ఖర్చు పెట్టింది 13,407 కోట్లు, అంటే 69.4%. ఒడిస్సా 38,492 కోట్లు కేటాయింపులు, ఖర్చు పెట్టింది 33,462, అంటే 86.9% ఖర్చు పెట్టారండి. పైన తెలంగాణ 29,064 కోట్లు వీళ్ళు బడ్జెట్ అలొకేషన్ అనుకుంటే 17,636, వీళ్ళు సైతం 59.6% ఖర్చు పెట్టున్నారు. అసలు ఎందుకు ఇంత దారుణంగా ఉందో అసలు అర్థం కావట్లా. పోనీ ఇంతకుముందు ఏమైనా చూద్దామంటే 2018-19 సమయంలో చంద్రబాబు గారు ఉన్న సమయంలో 19,856 కోట్లు బడ్జెట్ అలొకేషన్ మూలధనంకి ఖర్చు పెట్టడం కోసం వాళ్ళు ఖర్చు పెట్టింది 70.7% ఖర్చు పెట్టారు వాళ్ళు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన కొత్తలో 2019-20 37.9% ఖర్చు పెట్టున్నారు మూలధనం కింద. 2020-21 63, మేబీ అప్పుడు వచ్చేసి ఆ పనులు ఈ పనులు ఏదో చెప్పారు కదా కరోనా సమయంలో, మేబీ అటు ఖర్చు పెట్టి ఉండొచ్చు. 2021-22 52%. బట్ ఇప్పుడు వచ్చేసి ఇంత పడిపోయింది దారుణంగా. ఏంటంటే డబ్బులు లేవు, కేటాయింపులు చేపిస్తున్నారు మన బుగ్గన రాజేంద్ర రెడ్డి ఆర్థిక మంత్రి గారు, దానికింత దీనికింత అద్దని ఇదని చెప్పేసి ఖర్చు పెడుతుంది ఏంటంటే బే. సో ఇప్పుడు చెప్పండి, మీరు చెప్పండి, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా చెప్పండి. బ్రహ్మాండం కర్ణాటక 130% ఖర్చు పెట్టింది, సిక్కిం 120% ఖర్చు పెట్టింది, అరుణాచల్ ప్రదేశ్ 118% ఖర్చు పెట్టింది, బీహార్ 100.5 ఎంతో అంటే 101% అది ఖర్చు పెట్టింది. అరే నాయన, అన్ని రాష్ట్రాలు బ్రహ్మాండ ఖర్చు పెడతా పోతా ఉన్ని, స్కూళ్ళ మీద కావచ్చు, రోడ్ల మీద కావచ్చు, ప్రాజెక్టుల మీద కావచ్చు, హాస్పిటల్ మీద కావచ్చు, రిమైనింగ్ కావచ్చు. ఆంధ్రప్రదేశ్ వచ్చేసి బే. ఇటువంటి వాళ్ళకు మీరు మరలా గెలిపిస్తారు, ఇటువంటి వాళ్ళకి మరలా మీరు ఓటేస్తారు. బ్యాంక్ ఆఫ్ బరోడా ప్రకటించిన నివేదిక ఏదైతే ఉందో మన జూన్ 22వ తారీఖున ప్రకటించింది, దాన్ని బేస్ చేసుకుని ఇదిగో నేను ఇదంతా కూడా చెప్పాను, నా సొంతం కూడా కాదు. ఈరోజు ప్రధాన పత్రికలో మొత్తం కూడా వచ్చింది, చూసుకోండి. సో ఇప్పుడు చెప్పండి, ఓటు ఎవరికి వేస్తారు, అసలు ఎందుకు వేయాలి? చెయ్యి చాచటానిక, వచ్చిన డబ్బుని జాగ్రత్త మీ జేబులో దాచుకొని మీ పిల్లల్ని గొప్పగా చదివించుకోవటానిక, గొప్ప భవిష్యత్తు కోసం? కింద కామెంట్ చేయండి.